భైరవ శాస్త్రి. పూర్వం కళింగ దేశాన్ని మణిభద్రుడనే రాజు పరిపాలించాడు. ఆయన మంత్రి ఇందు శర్మ చాలా తెలివిగలవాడు. రాజుగారి నౌకర్లు లగాయతూ రాజబృందమంతా ఇందు శర్మ చెప్పు చేతలలో ఉంటూ ఉండవటం చేత రాజకార్యాలు అవిఘ్నంగా సాగిపోతూ ఉండేవి. రాజుగారికి కాలక్షేపం చేయటానికి గాను భైరవశాస్త్రి అనే ఆయన ఏర్పాటయ్యాడు. ఆయన నిత్యము రాజుగారి వద్దకు వెళ్ళి ఆయనకు విశ్రాంతి ఉన్న సమయంలో వినోదం కలిగించి వెళ్ళిపోతూ ఉండేవాడు. భైరవశాస్త్రికి రాజుగారితో తప్ప మరెవరితోనూ పనిలేదు. అందుచేత ఆయన ఇతరులనెవ్వరినీ ఖాతరు చేసేవాడు కాడు. రాజుగారికి తనపై అనుగ్రహం ఉన్నంతకాలము రాజపరివారంలో ఎవరినీ తాను లక్ష్యపెట్టనవసరం లేదని ఆయన అనుకునేవాడు. ఆఖరుకు మంత్రిగారి పట్ల కూడా ఆయన నిర్లక్ష్యంగా ప్రవర్తించసాగాడు. ఇది చూసి మంత్రిగారికి ఆగ్రహం వచ్చింది. ఆయన ఈ భైరవ శాస్త్రికి ఉద్వాసన చెప్పాలని నిశ్చయించి రాజద్వారం వద్ద కాపలా ఉండేవాణ్ణి పిలిచి, రేపు లగాయతు భైరవశాస్త్రిని లోపల అడుగుపెట్టనివ్వకు అని చెప్పాడు. మర్నాడు భైరవశాస్త్రి రాజదర్శనం కోసం వస్తూ ఉండగా ద్వారం వద్ద ఉన్న భటుడు, తమరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, తమరిని రానివ్వవద్దని ఉత్తర్వయ్యింది అని చెప్పాడు. భైరవశాస్త్రి ఆశ్చర్యపోయాడు. ఇందులో ఏదో పొరపాటు ఉందనుకున్నాడు. ఆ క్రితం రోజు కూడా రాజుగారు తనతో కులాసాగా మాట్లాడారు. ఇంతలో ఏమి జరిగి ఉంటుందో ఆయనకు అర్థం కాలేదు. మహారాజా, నాకు ఎందుకు ఉద్వాసన చెప్పారు? నా వల్ల జరిగిన తప్పేమిటో సెలవిస్తే దిద్దుకుంటాను అని ఒక ఉత్తరం రాసి భైరవశాస్త్రి లోపలికి పంపించాడు. ఆ ఉత్తరం మంత్రిగారి దాకా వెళ్ళి ఆ తర్వాత బుట్ట దాఖలయ్యింది. రెండు రోజులుగా భైరవశాస్త్రి రాకపోవటం గమనించి రాజుగారు, ఈ మధ్య భైరవశాస్త్రి కనిపించటం లేదు, ఎందుచేత అని తన సేవకులను అడిగాడు. ఎవరిని అడిగినా తమకు తెలియదన్నారు. ఈ ప్రశ్న మంత్రిగారి దాకా వెళ్ళింది. ఆయన వచ్చి రాజుగారితో, మహాప్రభు, భైరవశాస్త్రి కాయిలా పడి నిన్న రాత్రే మరణించాడు. ఆయనకు అంత్యక్రియలు కూడా జరిపించి వచ్చాను అన్నాడు. రాజుగారి వద్ద నుండి ఏ జవాబు లేకపోవటం చూసి భైరవశాస్త్రి తన ఉత్తరం రాజుగారికి చేరలేదని గ్రహించాడు. నాకు రాజప్రాంగణంలో మిత్రులెవ్వరూ లేరు. రాజుగారు బయటికి వచ్చినప్పుడు ఆయనతో నేరుగానే చెప్పుకుంటాను అనుకుని ఆయన అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాటి సాయంకాలం రాజు, మంత్రి, ఇతర పరివారము గుర్రాలెక్కి వ్యాహ్యాళికి బయలుదేరారు. రాజుగారికి అంత దూరాన భైరవశాస్త్రి కనిపించేసరికి ఆయనకు ఎక్కడలేని ఆశ్చర్యము కలిగింది.
మంత్రి, అడుగో భైరవశాస్త్రి బతికే ఉన్నాడే, చనిపోయాడంటివే అని రాజు మంత్రిని అడిగాడు. మంత్రి ఏమాత్రము తడుముకోకుండా, అవును మహారాజా, భైరవశాస్త్రి భూతమయ్యాడు అన్నాడు. మిగిలిన వారు మంత్రి ఎంత చెబితే అంతే. అవును మహారాజా, ఆ కనిపించేది భైరవశాస్త్రి భూతం అన్నారు. ఈ మాటలను భైరవశాస్త్రి విన్నాడు. ఆయనకు తన బుద్ధి పొరపాటు తెలిసి వచ్చింది. ఆయన ఒక చీటీ మీద ఒక శ్లోకం రాసి పెట్టుకుని రాజుగారి ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన చేతికి అందించాడు. రాజుగారు ఆ చీటీ విప్పి ఈ విధంగా చదువుకున్నాడు. రాష్ట్ర సేవ్యో నృపః సేవ్యః న సేవ్యః కేవలో నృపః రాష్ట్రవక్ర ప్రభావేన భైరవో భూతతాం గతః. రాజుతో పాటు పరివారాన్ని కూడా సేవించాలి, కేవలం రాజును మాత్రమే సేవించరాదు. పరివారం అనుగ్రహం చాలనందున భైరవుడు బతికుండగానే భూతమయ్యాడు అని అర్థం. రాజుకు జరిగిన సంగతి అర్థమయ్యింది. ఆయన తన మంత్రితో, భైరవశాస్త్రి పోయాడని భూతమయ్యాడని నాతో అబద్ధాలు చెప్పారా అని అడిగాడు. మంత్రి జరిగింది జరిగినట్టుగా చెప్పాడు. ఒక విదూషకుడి కోసం సమర్థుడైన మంత్రిని పోగొట్టుకోలేడు కనుక రాజు మంత్రినేమి అనక భైరవశాస్త్రిని తిరిగి కొలువులో పెట్టమని మాత్రం అన్నాడు. భైరవశాస్త్రి కూడా ఈసారి మంత్రికి ఇతర అధికారులకు తగిన వినయ విధేయతలు చూపుతూ రాజుగారి సేవ చేశాడు. కథ సమాప్తం. జాతక కథ. వైరాగ్యం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో విదేహ దేశానికి ముఖ్య పట్టణమైన మిథిలా నగరంలో మహాజనకుడనే రాజుండేవాడు. ఆయనకు అరిష్టజనకుడని పోలజనకుడని ఇద్దరు కుమారులుండేవారు. మహాజనకుడు పోయాక అరిష్టజనకుడు రాజ్యాభిషేకం చేసుకుని రాజై తన తమ్ముడైన పోలజనకుణ్ణి యువరాజు చేశాడు. అయితే కొంతకాలానికి అరిష్టజనకుడికి తన తమ్ముడు తనను చంపి రాజు కావాలని చూస్తున్నట్లు నౌకర్ల ద్వారా రహస్య వార్తలు అందాయి. కానీ అరిష్టజనకుడు వాటిని లక్ష్య పెట్టలేదు. తన అన్న అలక్ష్యం ఆధారం చేసుకుని పోలజనకుడు కొంత పరివారాన్ని కూడగట్టుకుని అన్నపై కుట్ర పన్ని ఒకనాడు ఆయనపై తన సిబ్బందితో వెళ్ళిపడి ఆయనను హత్య చేసేశాడు. అరిష్టజనకుడు చనిపోయే సమయానికి ఆయన పట్టపురాణి గర్భవతిగా ఉంది. తన భర్త చనిపోయిన వార్త వినగానే ఆమె తన నగలు నాణ్యాలు ఒక గంపలో పెట్టి వాటిపైన బోక కప్పింది. తర్వాత ఆమె మాసిన బట్టలు కట్టుకుని గంప నెత్తిన పెట్టుకుని బయలుదేరింది. దారిలో ఆమెనెవ్వరూ గుర్తించలేదు. ఆమె ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వచ్చేసింది. ఎటు వెళ్లాలో ఆమెకు తెలియదు. ఆమె ఎన్నడూ రాజసౌధం దాటి యువతలికి వచ్చిన మనిషి కాదు.
కాలచెంప అనే నగరం ఒకటి ఎక్కడో ఉన్నట్టు ఆమె విని ఉన్నది. అందుచేత ఆమె ఒక చెట్టు కింద తన గంప పెట్టు కూర్చుని దారి వెంట వచ్చే పోయే వారిని కాలచెంప నగరానికి దారి ఎటునాయనా అని అడగసాగింది. ఆమెకు ఎవ్వరూ దారి చెప్పలేకపోయారు. చిట్ట చివరకు ఒక ముసలివాడు బండి తోలుకుంటూ అటుగా వచ్చాడు. అతను రాణితో, నేను ఆ నగరానికే పోతున్నానమ్మా, బండి ఎక్కి కూర్చో, నిండు చోళాల్లాగా ఉన్నావు, బండి జాగ్రత్తగా కుదుపు లేకుండా తోలుతాలే అన్నాడు. రాణి ఆ బండిలో ఎక్కి కాలచెంప నగరానికి చేరుకుంది. బండివాడు ఆమెను గ్రామ చావుడి వద్ద దించి వెళ్ళిపోయాడు. ఇక ఎక్కడికి వెళ్లాలో ఆమెకు తెలియలేదు. అందుచేత ఆమె ఆ గ్రామ చావడిలో వెళ్ళి కూర్చుని దాని ముందుగా నడిచే మనుషులను చూడసాగింది. కొంతసేపటికి ఒక బ్రాహ్మణుడు తన శిష్యులతో సహా స్నానానికి వెళుతూ చావడిలో కూర్చుని ఉన్న గర్భిణీ స్త్రీని చూశాడు. ఆయన తన శిష్యులను బయటనే ఉండమని లోపలికి వచ్చి రాణిని పలకరించాడు. నాయనా, నేను మిథిలా నగరపు రాణిని. నా భర్త యుద్ధంలో చనిపోవటం వల్ల నేను దిక్కులేని అనాథనైపోయాను. నాకిప్పుడెవ్వరూ లేరు. ఈ నగరంలో నేనెవరినీ ఎరగను అన్నది రాణి ఆయనతో. అలా అయితే నువ్వు మా ఇంట తలదాచుకోవచ్చు, కానీ ముందుగా ఒక చిన్న నాటకం ఆడాలి. నా కాళ్ల మీద పడి బయట ఉన్న నా శిష్యులు వినేటట్టు పోరుమని శోకాలు పెట్టు. నీ రహస్యం ఎవరికీ తెలియకుండా నిన్ను కాపాడుతాను అన్నాడు ఆయన. రాణి ఆయన చెప్పినట్టే చేసింది. ఎవరో స్త్రీ తమ గురువుగారి కాళ్ల మీద పడి బావురుమనటం చూడగానే శిష్యులు ఆత్రంగా లోపలికి వచ్చి ఏమిటి ఏమిటి అని ప్రశ్నించారు. దారే పోయేవారు కూడా చాలామంది చేరారు. ఆయన వారందరికీ ఈ విధంగా చెప్పాడు. ఇది నా కడగొట్టు చెల్లెలు. నేను స్వగ్రామం విడిచిపెట్టాక పుట్టింది. అందుచేత దీన్ని నేనింతకు పూర్వం ఎన్నడూ చూసి ఎరగను. ఈ మాటలు అందరూ విశ్వసించారు. బ్రాహ్మడు ఆమెను తమ ఇంటికి తీసుకుపోయి చక్కగా స్నానం చేయించి భోజనం పెట్టించాడు. కొద్ది రోజుల కల్లా ఆమె ఒక మగ పిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడికి ఆమె మహాజనకుడని తన మామగారి పేరు పెట్టుకుంది. ఈ మహాజనకుడే బోధిసత్వుడు. మహాజనకుడు క్రమంగా పెరిగి పెద్దవాడు కాసాగాడు. అతనితో ఆడుకునే క్షత్రియ కుమారులు అతన్ని చులకనగా చూసేవాళ్లు. ఇది చూసి మహాజనకుడు మండిపడి వాళ్లను చితక తన్నేవాడు. వాళ్ళు ఏడుస్తూ వెళ్ళి తమ పెద్దవాళ్లతో, ఆ విధవరాలి కొడుకు మమ్మల్ని తన్నాడు అని చెప్పేవాళ్ళు. విధవరాలి కొడుకు అన్న మాట వినగానే మహాజనకుడికి తన తండ్రి ఎవరా అనే సందేహం కలిగింది. మొదట్లో తల్లి అతనికి నిజం చెప్పలేదు. కానీ మహాజనకుడు పట్టుబట్టడం చేత ఆమె జరిగినదంతా కొడుకుకు చెప్పేసింది. తన పినతండ్రి తన తండ్రితో యుద్ధం చేసి యుద్ధంలో తన తండ్రిని చంపి విదేహ రాజ్యం వశపరుచుకున్నాడని తెలియగానే ఆ రాజ్యం తిరిగి సాధించాలన్న కోరిక మహాజనకుడికి మనసులో తల ఎత్తింది. పదహారేళ్లు నిండగానే అతను తన చదువు సంధ్యలు ముగించి తల్లితో, అమ్మా, నేను విదేహ రాజ్యాన్ని జయిస్తాను, నీ దగ్గర సొమ్మేమైనా ఉన్నదా అని అడిగాడు. ఆమె అతనికి తాను గంపలో దాచి మిథిలా నగరం నుంచి తెచ్చిన బంగారము నగలు చూపింది. అందులో సగం మాత్రమే తీసుకుని మహాజనకుడు మిథిలా నగరానికి ప్రయాణమయ్యాడు. సరిగా ఆ రోజే మిథిలా నగరంలో పోలజనక మహారాజుకు ఒక చెయ్యి ఒక కాలు పడిపోయింది. ఆయన మంచం పట్టాడు. సరిగా మహాజనకుడు మిథిలా నగరంలో అడుగు పెట్టిన నాడే రాజభవనంలో పోలజనకుడు మరణించాడు. ఆయనకు వారసులెవ్వరూ లేరు. రాజపురోహితుడు ఒక రథం మీద రాజకిరీటము, రాజఛత్రము, రాజదండము, పాదుకలు మొదలైనవి పెట్టి రథాన్ని యథేచ్ఛగా పోనిచ్చాడు. పురోహితుడు, మంత్రులు రథం వెనక నడుస్తూ బయలుదేరారు. రథం కొంత దూరం వెళ్లి ఉద్యానవనంలో మహాజనకుడు విశ్రాంతి తీసుకుంటున్న చోట ఆగిపోయింది. రాజపురోహితుడు మహాజనకుణ్ణి పరీక్షించి అతని శరీరం పైన రాజలక్షణాలుండటం గమనించి విదేహ దేశానికి అతనిని రాజుగా ప్రకటించాడు. అతనికి పట్టాభిషేకం జరిగింది. తర్వాత మహాజనకుడు శీవలీదేవిని పెళ్లాడి సుఖంగా రాజ్యం చేయసాగాడు. వారికి దీర్ఘాయువు అని ఒక కుమారుడు కూడా కలిగాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు మహాజనకుడికి తోటలు చూడాలని వేడుక కలిగింది. ఆయన తన ఏనుగునెక్కి తోటలు చూడటానికి బయలుదేరాడు. తోటలోకి ప్రవేశిస్తూనే ఆయన రెండు అందమైన గున్న మామిడి చెట్లను చూశాడు. అవి గుబురుగా నవనవలాడుతూ ఉన్నాయి. వాటిలో ఒక చెట్టు నిండా పళ్ళున్నాయి. రెండవ చెట్టు మీద ఒక్క పండు కూడా లేదు. పళ్ళున్న చెట్టు నుంచి ఒక పండు కోయించుకుని తిని అది చాలా రుచిగా ఉండటం చేత రాజుగారు తిరిగి వచ్చేటప్పుడు మరికొన్ని పళ్ళు తిందామని తన మనసులో అనుకున్నాడు. ఆయన ముందుకు సాగి వెళ్ళగానే రాజుగారి పరివారంలోని వారంతా ఆత్రంగా మామిడి పళ్ళు కోసుకుని తిన్నారు. కొందరు తొందరలో కొమ్మలు కూడా విరిచారు. ఎంతో అందంగా ఉన్న గున్న మామిడి కొద్ది క్షణాలలోనే భీభత్సంగా అయిపోయింది. రాజుగారు తోటలన్నీ కలియ తిరిగి తిరిగి వస్తూ పాడుపడిపోయిన మామిడి పళ్ల చెట్టును చూసి నిర్ఘాంతపోయాడు. దానికి పక్కనే ఉన్న గొడ్డు మామిడి చెట్టు ఎప్పటిలాగే నవనవలాడుతూ ఉంది. ఇది నాకొక గుణపాఠం. రాజ్య వైభవమంతా ఈ పళ్ల చెట్టు లాంటిది, సన్యాసం గొడ్డు చెట్టు లాంటిది. దీని జోలికి ఎవ్వరూ రారు. ఈ వైభవమంతా విడిచిపెట్టి నేను సన్యాసం పుచ్చుకుంటాను అనుకున్నాడు మహాజనకుడు. అది మొదలు ఆయన రాజభవనం పై అంతస్తులో కూర్చుని ఎవరిని గాని చూడలేదు, కిందికి దిగి రాలేదు. ఈ విధంగా నాలుగు నెలలు గడిచాయి. రాజభవనం ఆయనకు ఒక బందీఖానాలాగా తోచి దాని నుంచి బయటపడాలనే కోరిక కలిగింది. ఆయన తన నౌకర్ను పిలిచి తనకు కాషాయ వస్త్రాలు, మట్టి పాత్ర తెమ్మన్నాడు.
మంగలిని పిలిచి తల అంతా క్షౌరం చేయించుకున్నాడు. మర్నాడు ఆయన కాషాయ వస్త్రాలు ధరించి ఒక చేత మట్టి పాత్ర, ఇంకొక చేతిలో కర్ర పట్టుకుని పై అంతస్తు నుంచి దిగివచ్చాడు. దిగి వస్తుండగా రాణి ఆయనను చూసింది కాని గుర్తించలేదు. కాని త్వరలోనే నిజం బయటపడింది. శీవలీదేవి మేడ మీదికి వెళ్ళి తన భర్త కేశాలు కింద పడి ఉండటం గమనించింది. రాజభవనం అంతా వెతికారు. రాజు జాడలేదు. రాజుగారు సన్యసించాడన్నారు. అందరూ గొల్లున ఏడుస్తూ సన్యాసి వెళ్లిన దిక్కుగా వెళ్లారు. శీవలీదేవి మిగిలిన రాణులను వెంటపెట్టుకుని వెళ్ళి తిరిగి రమ్మని ఆయనను బతిమాలింది. కాని ఫలితం లేకపోయింది. శీవలీదేవి సేనానాయకుణ్ణి పిలిచి ఆయనతో రహస్యంగా నగరంలో అనేక చోట్ల మంటలు పెట్టించమన్నది. ఆయన అలాగే చేశాడు. అప్పుడు రాణి తన భర్త వద్దకు వెళ్ళి, మహారాజా, మీ మిథిలా నగరం అంటుకున్నది. మీ సంపద యావత్తు అగ్గిపాలవుతోంది. దాన్ని కాపాడుకోండి అన్నది. రాణి, నా సొత్తంటూ ఏమీ లేనప్పుడు దాన్ని నేను పోగొట్టుకోవటం ఎలా జరుగుతుంది అన్నాడు మహాజనకుడు. ఆయన కదిలి ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వెళ్ళాడు. రాణి, ప్రజలు ఆయన వెంటపడ్డారు. వారు తన వెంట రాకుండా చేయటానికి గాను ఆయన వెనక్కు తిరిగి ప్రజలతో, ఈ నగరానికి అధిపతి ఎవరు అన్నాడు. మీరే మహారాజా అన్నారు ప్రజలు. అయితే ఈ గీత దాటిన వారిని దండించండి అంటూ ఆయన తన దండంతో దారికి అడ్డంగా ఒక గీత గీసి ముందుకు వెళ్ళాడు. కొంతసేపు ఎవ్వరూ గీత దాటలేదు. కానీ తన భర్త వెళ్ళిపోతున్నాడన్న ఆదుర్దాలో శీవలీదేవి గీత దాటి ముందుకు పరిగెత్తింది. వెంటనే ప్రజలు కూడా దాటారు. త్వరలోనే రాణి తన భర్తను కలుసుకుని ఆయన కాళ్లపై పడి, ఈ ప్రజలను చూడండి, మీరు వెనక్కు తిరిగి రావాలని వారంతా కోరుతున్నారు, వారి కోరిక మన్నించండి అన్నది. నేను వారందరినీ విసర్జించాను. స్నేహితులను, చుట్టాలను, నా ఇంటిని, దేశాన్ని, సమస్తాన్ని త్యజించాను అన్నాడు ఆయన. మీరు సన్యసిస్తే నా గతి ఏం కాను అన్నది రాణి. నీ కుమారుడు మనోవాక్కాయ కర్మల పాపం ఆచరించకుండా రాజ్యపాలన చేసేటట్టు చూడు అన్నాడు రాజు. వాళ్ళు మాట్లాడుతూ నడిచిపోతూ ఉండగా సూర్యాస్తమయం అయ్యింది. ఆ రాత్రికి ఒక సముచిత ప్రదేశంలో మజిలీ ఏర్పాటయ్యింది. తిరిగి తెల్లవారగానే మహాజనకుడు లేచి ప్రయాణం సాగించాడు. రాణి తన పరివారాన్ని వెనకగా రమ్మని తాను మటుకు తన భర్త వెంబడే నడవసాగింది. పోయి పోయి వారొక నగరాన్ని చేరారు. నగర ద్వారం వద్ద కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. ఒక ఆడపిల్ల చేటతో ఏదో చెరుగుతూ ఉంది. ఆమెకు ఒక చేతిన ఒక గాజు, రెండవ చేతికి రెండు గాజులు ఉన్నాయి. ఆమె చేట చెరిగినప్పుడల్లా ఒక చేతి గాజులు చప్పుడు చేస్తున్నాయి. ఇది చూడగానే మహాజనకుడికి ఒక ఆలోచన తట్టింది. ఆయన తన భార్యకు ఒక చిన్న పాఠం నేర్పి ఇంటికి పంపేద్దామనుకుని ఆ పిల్లతో, అమ్మాయి, నీ చెయ్యి ఒకటే చప్పుడు చేస్తుందే, రెండవది చెయ్యదే అన్నాడు. దానికి ఆ పిల్ల, అయ్యా, ఈ చేతికి రెండు గాజులుండటం చేత చప్పుడు చేస్తున్నాయి, రెండవది అనర్థం అన్నది. రాజు సేవలీదేవికేసి తిరిగి, ఆ పిల్ల అన్నమాట విన్నావా? రెండవది అనర్థం. నేను నిన్ను వెంట రానిస్తే ఆ పిల్ల చెప్పిన నీతిని తప్పిన వాణ్ణవుతాను అన్నాడు. రాణి తల వంచుకుని తన భర్తను ముందుకు సాగి వెళ్ళనిచ్చింది. కాని మరుక్షణమే ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. వెంటనే ఆమె పరిగెత్తి తన భర్తను కలుసుకుని ఆయనతో పాటు నడవసాగింది. వాళ్ళు కొంత దూరం నడిచి ఒక కమ్మరి కొలిమి దగ్గరికి వచ్చారు. అక్కడ కమ్మరి బాణం తయారు చేస్తున్నాడు. బాణం సూటిగా ఉన్నదో లేదో చూడటానికి అతను బాణాన్ని తన కంటికి ఎదురుగా పట్టుకుని రెండవ కన్ను మూసుకున్నాడు. నాయనా, చూడటానికి నీకు రెండు కళ్ళుండగా ఒకదాన్ని మోస్తావెందుకు అని రాజు కమ్మరిని అడిగాడు. రెండు కళ్ళు తెరిస్తే సూటి తెలుస్తుందా బాబు? బాణం వంకర లేకుండా ఉందో లేదో చూడాలంటే ఒక కన్నుతోనే చూడాలి, రెండవది అనర్థం అన్నాడు కమ్మరి. విన్నావా దేవి అన్నాడు మహాజనకుడు తన భార్యతో. తన భర్త ఇక తనకు దక్కడని శేవలీదేవికి తెలిసిపోయింది. ఆ బాధతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ సమయంలో మహాజనకుడు అరణ్యంలో ప్రవేశించి ఏటో వెళ్ళిపోయాడు. త్వరలోనే పరివారం వచ్చింది. మూర్ఛపోయిన రాణి ముఖంపై నీళ్లు చల్లి మూర్ఛ తీర్చారు. ఆమె మిథిలా నగరానికి తిరిగి వెళ్ళి తన కుమారుడైన దీర్ఘాయువును రాజ్యాభిషిక్తుణ్ణి చేసింది. ఆమె తిరిగి రాజభవనంలో అడుగుపెట్టలేదు. తోటలో ఒక పర్ణశాల కట్టుకుని సన్యాసినిలాగా జీవించింది. మహాజనకుడు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి సిద్ధి సంపాదించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. అపూర్వమైన కానుక. పట్టువిడవని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొక మారు మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ కార్యదీక్ష నిజంగా ఆశ్చర్యకరమైనది. అయితే నీలాంటి కార్యదీక్ష గలవారు ఒక్కొక్కసారి అతి విచిత్రంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా శల్యుడనేవాడి కథ చెబుతాను విను అంటూ ఈ ఈ క్రింది కథ చెప్పసాగాడు. పూర్వం గాంధార దేశంలో శల్యుడని ఒక పేద యువకుడు ఉండేవాడు. వాడికి దేశాటన చేయాలని ఎంతో ఉబలాటం. ఇందుకుగాను అతను చిన్నతనం నుంచి ఎంతో కష్టపడి సంపాదించి సంపాదించిన సొమ్మంతా కూడబెట్టాడు. ఒకనాడు అతను తన తల్లితో, అమ్మా, నాకు కాశీదాకా తిరిగి రావాలని ఉంది. మూడేళ్లలో తప్పక తిరిగి వస్తాను. నేను కూడబెట్టిన సొమ్ములో సగం నువ్వు వాడుకున్నట్టయితే మూడేళ్లు నీకు లోటు లేకుండా జరిగిపోతుంది. మిగిలిన సగం డబ్బు నాకు దారిభత్యంగా పనికొస్తుంది అన్నాడు. ఇందుకు తల్లి మొదట ఆక్షేపణ చెప్పింది. కాని వాడి కోరిక తీసివేయలేక చివరికి ఒప్పుకుంది. గాంధార దేశంలో మేలుజాతి గుర్రాలున్నాయి. వాటిని ఎంతో వెల ఇచ్చి సింధు దేశవాసులు కొంటూ ఉంటారు.
అందుచేత శల్యుడు తన దేశంలోనే ఒక మేలుజాతి గుర్రాన్ని కొని దానిమీద ప్రయాణమై కాశీనగరానికి బయలుదేరాడు. దానిని కాశీరాజుగారికి బహుమానమిచ్చి తన యాత్రకు నిదర్శనంగా ఆయన వద్ద నుంచి తిరుగు బహుమానం పొందాలని శల్యుడి ఉద్దేశం. అటువంటి బహుమానం తన వద్ద కలకాలం ఉంటుంది. దాన్ని గురించి తరతరాలుగా చెప్పుకుంటారు. శల్యుడు తన గుర్రాన్ని ప్రాణంతో సమంగా కాపాడుకుంటూ చాలా కాలం ప్రయాణం చేసి కోసల దేశం చేరాడు. అక్కడ అతనికి ఒక సత్రంలో విడిది దొరికింది. శల్యుడు ఎవరినీ ఆకర్షించలేదు గాని అతను ఎక్కి వచ్చిన గుర్రం ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. అలాంటి గుర్రాన్ని వారెన్నడూ చూడలేదు. ఇంత మంచి గుర్రం మన రాజుగారి దగ్గర కూడా లేదు అని ప్రజలు అనుకోసాగారు. ఈ వార్త త్వరలోనే కోసల రాజుగారి చెవిని పడింది. ఆయన తన భటులను సత్రానికి పంపి శల్యుణ్ణి అతని గుర్రాన్ని తెప్పించాడు. ఏమోయ్, నీకీ గుర్రం ఎక్కడ దొరికింది అని రాజుగారు శల్యుణ్ణి అడిగాడు. మహారాజా, మాది గాంధార దేశం. అక్కడ ఇలాంటి గుర్రాలు చాలా ఉన్నాయి అన్నాడు శల్యుడు. అయితే ఈ గుర్రాన్ని నాకు అమ్ముతావా? వెయ్యి వరహాలిస్తాను అన్నాడు కోసలరాజు. దీన్ని అమ్మే ఉద్దేశం లేదు మహారాజా అన్నాడు శల్యుడు. పోని రెండు వేల వరహాలకు అమ్ము, నీ అవసరానికి ఇంకొక మంచి గుర్రం కూడా ఉచితంగా ఇస్తాను అన్నాడు రాజు. ఎంత సొమ్ముకైనా ఈ గుర్రాన్ని అమ్మను మహారాజా అన్నాడు శల్యుడు. అలా అయితే దాన్ని నాకు బహుమానంగా ఇచ్చి నా దగ్గర నుంచి మరొక బహుమానం పుచ్చుకో అన్నాడు రాజు. దీన్ని మరొకరికి బహుమానంగా అదివరకే నిర్ణయించాను మహారాజా అన్నాడు శల్యుడు. ఎవరికి అన్నాడు రాజు శల్యుడి జవాబుకు ఆశ్చర్యపోతూ. కాశీరాజుగారికి అన్నాడు శల్యుడు. కోసల దేశపు రాజు కళ్ళు అవమానంతోనూ ఆగ్రహంతోనూ ఎర్రబడ్డాయి. మాకు వారికి యుద్ధం జరుగుతున్నదని తెలియదా? ఈ దేశం నుంచి ఆ దేశానికి నువ్వు ప్రాణాలతో వెళ్ళటమే ఎంతో కష్టం. మా సైనికులో వారి సైనికులో నిన్ను హతమార్చేస్తారు అన్నాడు రాజు. రాసి పెట్టి ఉంటే ఆపగలమా మహారాజా అన్నాడు శల్యుడు. కోసలరాజు కాసేపు యోచించి, సరే నీ ఇష్టం. మా దేశం క్షేమంగా దాటటానికి గాను నీకు ఆనవాళ్లు ఇప్పిస్తాను. నువ్వు క్షేమంగా కాశీ చేరిన పక్షంలో తిరిగి వెళ్ళేటప్పుడు నాకు కనపడి కాశీరాజు నీకేమి ప్రత్యుపకారం చేసింది తప్పక చెప్పి మరీ వెళ్ళు అన్నాడు. చిత్తం మహారాజా అన్నాడు శల్యుడు వినయంగా. అతను కోసల దేశపు సరిహద్దు దాటటానికి రాజుగారిచ్చిన ఆనవాళ్లు చాలా తోడ్పడ్డాయి. అతను కొద్ది రోజులలో కాశీనగరం చేరుకుని కాశీరాజు దర్శనం చేసుకుని, మహారాజా, నేను గాంధార దేశం నుంచి వచ్చాను. తమకు కానుకగా ఈ గుర్రాన్ని తెచ్చాను, స్వీకరించండి అన్నాడు. కాశీరాజు పరమానంద భరితుడై శల్యుణ్ణి తన కొలువులో ఉంచుకుని మంచి జీతము ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. ఒక సంవత్సరం గడిచింది. శల్యుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నాకిక సెలవిప్పించండి అన్నాడు.
అదేమిటి, అప్పుడే నా కొలువు మొహం మొత్తిందా అన్నాడు రాజు. లేదు మహారాజా, నాకు హరిద్వారం వెళ్ళి రావాలని ఉంది అన్నాడు శల్యుడు. అలా అయితే తప్పక వెళ్ళిరా అన్నాడు రాజు. ఆయన శల్యుడి ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేయించాడు. అయితే ఈ ప్రయాణం శల్యుడికి అనర్థంగా పరిణమించింది. దారిలో అతనికి జబ్బు చేసి చచ్చినంత పనయ్యింది. రాజుగారిచ్చిన ధనమంతా ఖర్చయిపోయింది. చిక్కి శల్యమై కట్టుబట్టలన్నీ చిరిగి బికారిలాగా దారి వెంబడి బిచ్చమెత్తి కడుపు నించుకుంటూ అతను కాశీనగరం చేరాడు. తీరా రాజభవనం దగ్గరికి వచ్చేసరికి అతన్ని ఎవరూ గుర్తించలేదు. తాను ఫలానా అని చెప్పుకోవడానికి కూడా శల్యుడు సిగ్గుపడ్డాడు. ఈ స్థితిలో అతను ద్వారం వద్ద తటపటాయిస్తూ ఉండగా రాజుగారు అటుగా వచ్చి శల్యుణ్ణి చూశాడు. చూసిన క్షణం ఆయన అతన్ని గుర్తుపట్టి ఆలింగనం చేసుకుని, ఏమైంది, ఇలా చిక్కిపోయావేమిటి, ఈ బట్టలేమిటి అంటూ ఆత్రంగా ప్రశ్నించాడు. శల్యుడు జరిగినదంతా రాజుకు చెప్పాడు. ఈసారి రాజుగారు శల్యుడికి ఇంకా మంచి ఉద్యోగం ఇచ్చి అతనికి బలం చేకూరటానికి ఔషధాలు, ప్రత్యేకమైన ఆహారము ఏర్పాటు చేశాడు. ఇంకొక సంవత్సరం జరిగిపోయింది. శల్యుడు ఒకనాడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి అన్నాడు. రాజుగారు వెనకటిలాగే, అదేమిటి, నా కొలువు అప్పుడే మొహం మొత్తిందా అని అడిగాడు. లేదు మహారాజా, ఇంటి వద్ద బయలుదేరేటప్పుడు మా అమ్మకు మాట ఇచ్చాను. మూడేళ్లలోపుగా తిరిగి వస్తానన్నాను. ఆ మాట నిలబెట్టుకోవాలంటే నేనిక వెంటనే ప్రయాణం సాగించాలి అని శల్యుడు జవాబు చెప్పాడు. అయితే నిన్న ఆపను, అవశ్యం వెళ్ళు అన్నాడు రాజు. ఆయన శల్యుడికి బోలెడంత ధనము, ప్రయాణానికి గాను రథము, గుర్రాలు ఇచ్చాడు. వీటిని దొంగలు కాజేయవచ్చు, దారిలో వీటికి ఇంకేదైనా ప్రమాదం రావచ్చు. అందుచేత ఎల్లప్పుడూ నీ వెంట ఉండటానికి నా ఉంగరం ఇస్తున్నాను. దీన్ని ఎల్లప్పుడూ నీ వేలినే ఉంచుకో. ఉదార పురుషుడు, ఉత్తముడు అని తోచిన వాడికి మాత్రమే దానిని ఇయ్యి, అంతేగాని సామాన్యుడికి ఎవరికీ ఇయ్యకు అన్నాడు. శల్యుడు కాశీరాజు వద్ద సెలవు తీసుకుని ప్రయాణమైపోతూ దారిలో కోసల దేశపు రాజును కలుసుకున్నాడు. నీ గుర్రాన్ని కాశీరాజుకు కానుక పెట్టావా? ఆయన నీకు ప్రతిఫలంగా ఏమిచ్చాడు అన్నాడు కోసలరాజు. నాకు కొరువిచ్చారు అన్నాడు శల్యుడు. నేనైనా ఆ పని చేసి ఉండేవాణ్ణే. ఇంకేమిచ్చారు అన్నాడు కోసలరాజు. నాకు బోలెడంత ధనమిచ్చారు, ప్రయాణానికి రథము గుర్రాలు ఇచ్చారు అన్నాడు శల్యుడు. అవి నేనైనా ఇచ్చి ఉండేవాణ్ణే. నిన్ను కాలినడకను గాంధార దేశం వెళ్ళమంటానా? ఇంకేమిచ్చారు అన్నాడు కోసలరాజు. వీటన్నిటినీ దొంగలు దోచినా ఎల్లప్పుడూ తాము జ్ఞాపకం ఉండగలందులకు ఈ ఉంగరం ఇచ్చారు అన్నాడు శల్యుడు.
చాలా బాగుంది, నాకైతే ఆ ఆలోచన తట్టి ఉండేది కాదు అన్నాడు కోసలరాజు. వారు నాతో ఇంకో మాట కూడా అన్నారు మహారాజా. ఉదారులు ఉత్తములు అయిన వారికి మాత్రమే దీన్ని ఇవ్వమని, సామాన్యులకు ఇయ్యవద్దని అన్నారు. నన్ను అనుగ్రహించి తమరు ఈ ఉంగరం స్వీకరించాలి అన్నాడు శల్యుడు. కోసలరాజు శల్యుణ్ణి పరమానందంతో ఆలింగనం చేసుకుని అతనిని కొద్ది రోజులు తన అతిథిగా ఉంచుకుని అతనికి అంతులేని కానుకలిచ్చి పంపేశాడు. వీటితో శల్యుడు తన దేశం చేరుకుని తన తల్లితో చాలా కాలం సుఖంగా ఉన్నాడు. తర్వాత కాశీ కోసల దేశాల మధ్య యుద్ధాలు లేవు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శల్యుడి పట్టుదలలో మూర్ఖత్వం కూడా ఉన్నట్టు నాకు తోస్తున్నది. కోసలరాజుకు గుర్రమయ్య నిరాకరించిన వాడు తన దృష్టిలో అంతకన్నా విలువైన ఉంగరాన్ని ఎందుకు ఇచ్చేశాడు? కోసల దేశపు రాజుకు కాశీరాజు శత్రువైన సంగతి శల్యుడికి తెలుసు కదా. కాశీరాజు ఉంగరాన్ని ఆయనకే ఎందుకు ఇవ్వాలి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. శల్యుడు ఎంత మాత్రమూ మూర్ఖుడు కాడు. కోసల దేశపు రాజు ఉదారుడన్నది శల్యుడికి ముందే తెలిసిపోయింది. ఉదారుడు కాని పక్షంలో అతని గుర్రాన్ని బలవంతంగా తీసుకునేవాడే తప్ప తన శత్రువుకు బహుమానం తీసుకుపోయేవాణ్ణి సురక్షితంగా శత్రుదేశంలోకి వెళ్ళనిచ్చి ఉండడు. అదీగాక శల్యుడు ఆ ఉంగరాన్ని కోసలరాజుకు కానుక ఇచ్చి ఇద్దరు రాజుల మైత్రి సంపాదించుకోవటమే కాక ఆ ఇద్దరి మధ్య స్నేహం కూడా చేకూర్చాడు. ఇందువల్ల అతను మూర్ఖుడు కాకపోగా చాలా వివేకి అని నా ఉద్దేశం అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.